నర్సీపట్నంలో అబ్బి సెంటర్లో శాంతి ర్యాలీ. జనులు ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని బట్టి శాంతి ర్యాలీ చేస్తున్నాము. సువార్త పత్రికలు పంచిపెడుతూ కూడా.
సమాజం కోసం శ్రమిస్తున్న క్రైస్తవ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
మాకు న్యాయం కావాలి.
నీ మరణం మాకు కలవరం, చరిత్రలో లిఖితం.
ఒంటరి వారు ప్రవీణ్ కుమార్ గారి సత్యమణి కొరకు ప్రార్థిస్తున్నాం.
దయగల తండ్రి, వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రార్థన.
మధ్యలో బ్యానరు, చివరి బ్యానరు. కళ్ళు తెరువుమా ఓ లోకమా, ఇకనైనా ఆలయాలు నేల మట్టమవుతున్నాయి. దైవ మహిమ నివసించే ప్రార్థనలను చంపివేస్తున్నారు.
We want justice. We want justice. We want justice. Want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Hello.
నర్సీపట్నంలో అబ్బి సెంటర్లో శాంతి ర్యాలీ। జనులు ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని బట్టి శాంతి ర్యాలీ చేస్తున్నాము. సువార్త పత్రికలు పంచిపెడుతూ కూడా.
రాజుకి, లింగాలపాలెం చీరారాజుకి, బలో యేసు మహారాజుకి. జనం జనం ప్రభంజనం. అందరూ చెప్పాల్సి పాట పాడుతూ చప్పట్లు కొడదాం కూడా. జనం జనం ప్రభంజనం ప్రవీణన్న కోసం. జనం జనం ప్రభంజనం ప్రవీణన్న కోసం. మాకు కలవరం చరిత్రలో లిఖితం. ఈ మరణం మాకు కలవరం చరిత్రలో లిఖితం, చరిత్రలో లిఖితం. జనం జనం ప్రభంజనం ప్రవీణన్న కోసం. జనం జనం ప్రభంజనం ప్రవీణన్న కోసం. క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వాన్ని చేసి భద్రత కలిగించాలి క్రైస్తవ కుటుంబాలకు, భద్రత కలిగించాలి క్రైస్తవ పెద్దలకు, భద్రత కలిగించాలి క్రైస్తవ సువార్తికులకు, క్రైస్తవ కుటుంబాలను రక్షించాలి, క్రైస్తవ కుటుంబాలను వెంటనే రక్షించాలి.
కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ ర్యాలీ జరుగుతుంది.
ప్రభువైన యేసుక్రీస్తు వారు శాంతి కొరకు, మన రక్షణ కొరకు సిలువలో మరణించారు, సమాధి చేయబడ్డారు, మూడవ దినాన్ని తిరిగి లేచినారు. ఆయన పరిశుద్ధాత్మ శక్తితో మనకిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు నా ప్రేమను చాటి ప్రజలకు మేలుని చేయండి అని ఆయన తెలియపరిచారు. అందువల్లే మనం అపోహలు ఆపి, భయంకరమైన అపోహలు ఆపి క్రైస్తవ సంఘము విశ్వాసులు ఆలోచనతో ముందుకు వెళ్ళాలని భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో మన పరిస్థితుల్లో మన సంఘాల చుట్టూ శాంతి నెలకొల్పడానికి మనము సర్వశక్తుల పనిచేయాలని మిమ్మల్ని కోరుతున్నాం. భగవంతుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి అన్న ప్రవీణ్ అన్న విషయంలో వారి కుటుంబాన్ని, ఆయన సతీమణిని, ఆయన చేపట్టిన పనిని ముందుకు సాగించడానికి వారికి ఓదార్పును, ధైర్యమును దయచేయునుగాక. మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవ, భూమిని ఆకాశమును కలుగు చేసిన ఏకైక దేవ, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మానవుల నిమిత్తం ఈ లోకానికి వచ్చి ప్రేమను చాటి, నీ ప్రేమను ప్రజలకు, దేవుని ప్రేమను ప్రజలకు తెలియపరుస్తూ కల్వరిలో నువ్వు చేసిన విజ్ఞాపన ఈ శ్రమ దినాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నావు. తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ప్రార్థించిన వాడా, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు. అనేక సమయాల్లో మేమేమి చేస్తున్నామో మాకే తెలియని పరిస్థితుల్లో నువ్వు దేవుని ప్రేమను మాకు తెలియపరచు. శాంతిని ప్రదేశంలో ప్రపంచమంతటా నెలకొల్పడానికి మీ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా కల్వరిలో మరణిస్తూ చేసిన ఈ ప్రార్థన మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి. క్రీస్తు రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి. సంఘాలని బలిష్టమైన హస్తాల్లో భద్రపరచు. ప్రతి వారిని ధైర్యపరచండి. ముఖ్యంగా పగడాల ప్రవీణ్ కుమార్ అన్న కుటుంబాన్ని, ఆయన సతీమణి ధైర్యపరిచి బలపరిచి ఆ అన్న చేసిన సేవను ముందుకు సాగించడానికి నీ కృప వారి పట్ల మా పట్ల నిర్వహించమని యేసు క్రీస్తు నామమున సర్వశక్తి కలిగిన దేవుని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఈ దినాన ఈ యొక్క ర్యాలీని చేయడానికి గల కారణం మన దేవుని సేవకుడు, దేశవ్యాప్తంగా దేవుని కొరకు వాడబడుతున్నటువంటి దేవుని సేవకుడు Praveen Pagadala వారి యొక్క మృతిపై ఉన్నటువంటి అనుమానాలు, అలాగనే వారు ఏ విధంగా మరణించారు అనేటువంటిది ఈ రోజున సస్పెన్స్ గా పెట్టేశారు. క్రైస్తవ సేవకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వము కూడా చొరవ తీసుకొని వీరి పట్ల, వారి మృతి పట్ల న్యాయం జరిగించాలని మేము కోరుతూ ఉన్నాం. అలాగనే క్రైస్తవ మందిరాలపై, అలాగనే క్రైస్తవ నాయకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను ఖండిస్తూ ఉన్నాము. అలాంటివి జరగకుండా వాటిని అరికట్టాలని ప్రభుత్వం వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. దయచేసి మరి ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళినటువంటి తన కుటుంబము ఆదరింపబడినట్లుగా, ఆ కుటుంబానికి కూడా న్యాయం జరుగునట్లుగా మేమందరము కూడా కోరుకుంటూ ఉన్నాము. దయచేసి ఈ యొక్క పనిని ప్రభుత్వం వారు పూనుకోవాలని, అలాగనే నాయకులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారి పట్ల న్యాయం జరిగించాలని, న్యాయమైన తీర్పును, న్యాయమైన రిపోర్ట్ను వారి పట్ల ప్రకటించాలని కోరుకుంటూ ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఆమేన్.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, మందిరాలపై. We want, we want, we want, we want. వర్ధిల్లాలి నర్సీపట్నం క్రైస్తవ కుటుంబాల ఐక్యత, వర్ధిల్లాలి నర్సీపట్నం నియోజకవర్గ క్రైస్తవ కుటుంబాల ఐక్యత. వెంటనే న్యాయం జరగాలి. ప్రవీణ్ అన్న గారి మృతికలు పంచుతున్న వారిపై దాడులు అరికట్టాలి. సమాజం కోసం శ్రమిస్తున్న క్రైస్తవ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. నిరంతరం ప్రార్థనలు చేస్తున్న క్రైస్తవ కుటుంబాలు వర్ధిల్లాలి. అందరి క్షేమం కోసం ప్రార్థన చేస్తున్న క్రైస్తవ కుటుంబాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జనం జనం నీ మరణం మాకు కలవరం చరిత్రలో లిఖితం. నీ మరణం మాకు కలవరం. క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచమంతా వాక్యము పంచే క్రైస్తవుల పైన దాడులెందుకు?
వెలుగును నింపే క్రైస్తవులపైన అహర్నిశలు ఈ దాడులెందుకు? ఏ క్షణమైనా యేసుని చూపే సేవకులపైన దాడులెందుకు? అందరినీ ప్రేమించే యేసు తత్వము చూపరెందుకు? క్షణక్షణం నీ మరణం మాకు కలవరం, చరిత్రలో లిఖితం. క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి. బోలో యేసు మహారాజుకి. కల్పించాలి తగిన న్యాయాన్ని ప్రవీణ్ అన్న మరణంపై వెంటనే. క్రైస్తవ కుటుంబాలకు భద్రత కల్పించాలి, అరికట్టాలి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, ఆపాలి చర్చిలపై జరుగుతున్న సర్వేలను, సేవకుల కుటుంబాలకు భద్రత కలిగించాలి, కలిగించాలి సేవకులపై భద్రత, వర్ధిల్లాలి క్రైస్తవ సంఘాల ఐక్యత.
పొందినటువంటి దైవ సేవకులకు, పెద్దలకు, విశ్వాసులకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు శుభనామములో నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రవీణ్ పగడాల గారి మీద జరిగినటువంటి మరి పరిస్థితి మనందరికీ తెలుసు. ప్రియులారా, దాని మీద ప్రభుత్వం వారు స్పందించి తగిన విధముగా న్యాయము చేకూర్చాలని ఈ శాంతి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. రెండవది, చర్చిల మీద జరుగుతున్న దాడులు అలాగే సర్వేలు ప్రభుత్వము వెంటనే ఆపు చెయ్యాలని ఈ శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడానికి మరి దేవుడు కృప చూపించాడు. ఎందుకంటే మన భారతదేశము లౌకిక రాజ్యము, అనగా మత ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యము కనుక అందరు కూడా వారికి ఇష్టమైనటువంటి మరి దానిను మరి ప్రకటించుకోవడానికి హక్కు ఉంది. అయితే ప్రియులారా, ఎవరికి కూడా మరి క్రైస్తవ్యము అభ్యంతరముగా ఉండదు. కనుక దేవుని యొక్క ప్రేమను తెలియజేస్తూ మరి శాంతియుతముగా ఈ ర్యాలీని ప్రారంభించడానికి దేవుడు మరి కృప చూపించి ఉన్నాడు. కనుక ఈ శాంతి ర్యాలీలో పాలు పొందిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రైస్తవ ఆధ్యాత్మిక పాటలు, వర్తమానాలు, వార్తలు కూడా అందుబాటులో ఉంటాయి.